BRS Rajatotsava సభలో కేసీఆర్ స్పీచ్ పైన సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. అయితే సభలో కేసీఆర్ మాత్రమే ప్రసంగిస్తారని తెలుస్తోంది. దాదాపు ఏడాదిన్నర తర్వాత గులాబీ బాస్ బయటకు వస్తూ ఉండడంతో ఆయన మాత్రమే మాట్లాడాలని డిసైడ్ చేశారని తెలుస్తోంది. చాలా కాలం తర్వాత మౌనం వీడుతున్న కేసీఆర్ ఏం మాట్లాడనున్నారనే చర్చ జరుగుతోంది. హనుమకొండ జిల్లా ఎల్గతుర్తిలో బీఆర్ఎస్ రజతోత్సవ పండుగను నిర్వహిస్తున్నారు. కానీ విని ఎరుగని రీతిలో భారీ ఏర్పాట్లు చేసింది బీఆర్ఎస్. ఏడాదిన్నరగా కేవలం ఫామ్ హౌస్కే పరిమితమైన కేసీఆర్ అడపాదడపా పార్టీ అంతర్గత సమావేశాల్లో మాట్లాడటమే తప్ప బహిరంగ సభల్లో ప్రసంగించలేదు. ఇప్పుడు ఎల్గతుర్తి వేదికగా కేసీఆర్ మౌనం వీడుతున్నారు. సిల్వర్ జూబ్లీ సభలో party working president KTR, Harish Rao, Kavitha వంటి నేతలు మాట్లాడిన తర్వాత కేసీఆర్ ప్రసంగిస్తారని అంతా భావించారు. కానీ పార్టీ కార్యకర్తలను, తెలంగాణ ప్రజలను ఉద్దేశించి కేవలం కేసీఆర్ మాత్రమే ప్రసంగిస్తారని, మిగతా నేతలెవ్వరూ మాట్లాడరని పార్టీ వర్గాలు తెలిపాయి. ఇక తెలంగాణ ప్రజలను ఉద్దేశించి గులాబీ బాస్ ఏం మాట్లాడబోతున్నారన్నది రాజకీయ వర్గాల్లో ఉత్కంఠ రేపుతోంది. మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. మా ప్రతినిధి సతీష్ మనకు అందుబాటులో ఉన్నారు. సతీష్.
BRS Rajatotsava సభలో కేసీఆర్ ప్రసంగం ఏ రకంగా ఉండబోతున్నాయో మాత్రం సర్వత్రా ఉత్కంఠగా మారిందని చెప్పుకోవచ్చు. దాదాపు ఏడాదిన్నర కాలం పాటు మౌనంగా ఉన్నటువంటి కేసీఆర్ ఈ రోజు రాజకీయ పరమైనటువంటి అంశాలు ప్రస్తావించే అవకాశం ఉంది. ఎందుకంటే బీఆర్ఎస్ 25 ఏళ్ల పండుగను జనాల్లోకి తీసుకెళ్లాలి. అదేవిధంగా బీఆర్ఎస్ రాబోయే రోజుల్లో ఎటువంటి కార్యాచరణతో ముందుకు వెళ్ళబోతుందనే అంశాలను ప్రస్తావిస్తూనే ఇటు భవిష్యత్ కార్యాచరణ పోరాటం ఏ విధంగా ఉండబోతుంది, కాంగ్రెస్ పైన ఇటు బీఆర్ఎస్ పోరాటం ఏ రకంగా ముందుకు సాగబోతుందనే అంశాలను చాలా స్పష్టంగా వివరించే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే కేసీఆర్ ప్రసంగం పైన ఎప్పుడు కూడా జనాల్లో కొంత ఆసక్తికరంగా చర్చ ఉంటుంది. కేసీఆర్ చాలా రాజకీయ అంశాలను ఈసారి ప్రస్తావించే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఇంతకాలం బీఆర్ఎస్ తరఫున కేవలం BRS party working president KTR తో పాటు మాజీ మంత్రి హరీష్ రావు వీరు మాత్రమే, ఎమ్మెల్సీ కవితగా ఉన్నటువంటి వీరు మాత్రమే బీఆర్ఎస్ తరఫున తమ వాయిస్ వినిపించడం జరిగింది. ఇప్పుడు కేసీఆర్ చాలా కాలంగా కేసీఆర్ రాజకీయంగా కొంత మౌనం పాటిస్తున్నారు. ఈ రాష్ట్రంలో జరిగేటువంటి రాజకీయ పరిణామాలు ఇవన్నీ కూడా చాలా నిశితంగా పరిశీలిస్తున్నారు. ప్రస్తుతం అయితే ఈ ఏదైతే 25 ఏళ్ల సభ ఉందో ఈ సభను వేదికగా కేసీఆర్ ప్రసంగం ఏ రకంగా ఉండబోతుంది అనేది మాత్రం ఆసక్తిగా మారింది. ఇప్పటికే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కూడా ఈ సభ తర్వాత బీఆర్ఎస్ ప్రజల్లోకి వెళ్తుంది. భవిష్యత్ దాదాపు ఏడాది కాలం పాటు ఇటు బీఆర్ఎస్ నిరసన కార్యక్రమాలు కావచ్చు, బీఆర్ఎస్ తరఫున పోరాట కార్యక్రమాలు ఇవన్నీ కూడా నిర్వహిస్తామని చెప్పి ప్రకటించిన నేపథ్యంలో ఇప్పుడు ఈ రోజు మాత్రం కేసీఆర్ ప్రసంగం పైన ఏ రకంగా ఉంటుంది అనేది మాత్రం ఇటు రాజకీయ వర్గాల్లో కొంత చర్చనీయాంశంగా మారింది. చాలా మంది కూడా జనాలు కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. కేసీఆర్ ప్రసంగం అంటే చాలా మంది
ఎదురు చూస్తున్నారు. కేసీఆర్ ప్రసంగం అంటే చాలా మంది ఉత్సాహంగా చూస్తారు, చాలా మంది ఆసక్తిగా కేసీఆర్ ప్రసంగాన్ని వినడం జరుగుతుంది. ఈరోజు దాదాపు గంట నుంచి గంటన్నర పాటు కేసీఆర్ ప్రసంగం కొనసాగనున్నట్టుగా తెలుస్తుంది. ఇటు బీఆర్ఎస్ శ్రేణులకు దిశానిర్దేశం చేస్తున్నాయి. ఇటు ప్రత్యర్థి పార్టీలు అయినటువంటి కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, వారు అవలంబిస్తున్న వైఖరి కావచ్చు, ఇవన్నీ కూడా కేసీఆర్ వాటి కేసీఆర్ టార్గెట్ చేస్తూ వాటి అంశాలపైన ప్రస్తావించే అవకాశం ఉంది.
Satish,
ప్రధానంగా కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఇటు ప్రజా వ్యతిరేక విధానం అవలంబిస్తుందని చెప్పి ఆ పార్టీకి సంబంధించిన నేతలంతా కూడా ఇప్పుడైకే ఆందోళనలు కొనసాగిస్తున్న నేపథ్యంలో ఇటు కేసీఆర్ కూడా వాటిపైన ప్రస్తావించే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇటు కాళేశ్వరం ప్రాజెక్టు, ఇటు బీఆర్ఎస్ అధికారం ఉన్నప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు చాలా ప్రతిష్టాత్మకంగా నిర్మించినటువంటి ప్రాజెక్టు పైన కూడా ఇటు ఎన్డీఎస్ఏ రిపోర్టు కూడా రావడం జరిగింది. ఆ కాళేశ్వరం ప్రాజెక్టు పైన కూడా కేసీఆర్ చాలా సీరియస్గా రియాక్ట్ అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలనలో చేపట్టినటువంటి సంక్షేమ పథకాలు ప్రస్తుతం కొనసాగింపు జరగడం లేదనేది బీఆర్ఎస్ తరఫున వినిపిస్తున్న వాదన కాబట్టి వాటి తరఫున కూడా బీఆర్ఎస్ పథకాలన్నీ కూడా చాలా నీరుగార్చేటువంటి ప్రయత్నం జరుగుతుంది. వీరన్నీ కూడా ప్రస్తావిస్తూనే కేసీఆర్ ప్రసంగం కొనసాగే అవకాశం ఉంది. ఎందుకంటే దాదాపు బీఆర్ఎస్ అధికారం కోల్పోయిన తర్వాత మాత్రం మొదటిసారి కేసీఆర్ బహిరంగ సభకు రావడం జరుగుతుంది. ఇప్పుడు 2001 నుంచి 2025 వరకు బీఆర్ఎస్ ఎటువంటి పోరాటాలు కొనసాగింది, అధికారంలోకి వచ్చిన తర్వాత ఎటువంటి సంక్షేమాల పైన దృష్టి సారించింది, ప్రజలను అభివృద్ధి చేయడం కావచ్చు, అదేవిధంగా సంక్షేమ పథకాలు కావచ్చు, ఇవన్నీ కూడా బీఆర్ఎస్ ఏ రకంగా అమలు చేయగలిగింది, రెండింటిపైన కూడా కేసీఆర్ వివరించే అవకాశం కనిపిస్తుంది.
okay
మొత్తానికైతే ఈరోజు కేసీఆర్ ఏ రకమైన ప్రసంగం కొనసాగించబోతున్నారని మాత్రం చాలా ఇంట్రెస్ట్గా ఎదురు చూస్తున్నారు జనాలంతా కూడా. ఇటు రాజకీయాల్లో కూడా చాలా రాజకీయ వర్గాలు కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నాయి.
okay
కేసీఆర్ ఎటువంటి అంశాలను ప్రస్తావిస్తారు, ఏ రకంగా మరొకసారి బీఆర్ఎస్ను ప్రజల్లోకి తీసుకెళ్తే మాత్రం ఎదురు చూస్తున్నారు. మొత్తానికైతే ఈరోజు కేసీఆర్ ప్రసంగం పైనే చాలా ఆసక్తికరంగా జనాలంతా కూడా ఎదురు చూస్తున్నారని చెప్పుకోవచ్చు.
right Satish.